Hello everyone, welcome to our channel.
ఈరోజు ఈ వీడియోలో చేప సొనను ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేప సొనను మరుగుతున్న వేడి నీళ్ళలో వేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత వడగట్టుకోవాలి. తరువాత చల్లని నీటితో రిన్స్ చేసుకోవాలి. తరువాత ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె బాగా కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేయాలి. ఇందులోకి చేప సొనను వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి 1 టీ స్పూన్ గరం మసాలా వేసి హై ఫ్లేమ్లో 4 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేయించాలి. మీరు కూడా ఈ చేప సొన ఫ్రైని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.